ఇక్కడ దొరికే బిర్యానీకి అయితే మామూలు క్రేజ్ లేదు. సండే ఒక్క రోజులోనే వంద కేజీలు బిర్యానీ అయితే సేల్ చేస్తారంట ఇక్కడ. బిర్యానీ ప్రైస్ హండ్రెడ్ రూపీస్, టేస్ట్ అయితే భారీగా ఉంటుంది. అడ్రస్ ఎక్కడ చెప్తే వీడియో లాస్ట్ వరకు చూసేసేయండి. ఈ బిర్యానీ ప్లేస్ కొంచెం లోపలికి ఉంటుంది. ఎగ్జాక్ట్ అడ్రస్ ఎక్కడంటే మన హౌసింగ్ బోర్డు నుంచి ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళే దారిలో పవన్ గ్యాస్ ఉంది కదా, దాని ఎదురుగా సందులోకి వస్తే సాయిబాబా టెంపుల్ ఉంటుంది. దాని ఎదురుగా స్ట్రీట్ లోకి వెళ్తే సెకండ్ హౌస్ ఈ హైదరాబాద్ హండి బిర్యానీ. ఇక్కడ బిర్యానీ ప్రైస్ వచ్చి సింగిల్ హండ్రెడ్, ఫుల్ అయితే వన్ సిక్స్టీ. సింగిల్ తీసుకుంటే చాలు, ఒక మనిషి సఫిషియెంట్ గా తినేసేసేయచ్చు. ఇక్కడ బిర్యానీ చేసేది మొత్తం ఈ ఆంటీనే అంట. ఆంటీకి ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్, ఈ ఏజ్ లో కూడా ఇంత కష్టపడుతుందంటే చాలా గ్రేట్ అనొచ్చు. ఇంకా మేమైతే మూడు సింగిల్ బిర్యానీలు అయితే చెప్పేసేసాము. ఒకటి వచ్చి ఫ్రై పీస్, రెండు దమ్ బిర్యానీలు. హండ్రెడ్ రూపీస్ కి క్వాంటిటీ అయితే చాలా వర్త్ అనిపించింది. అలా వేడి వేడి బిర్యానీ కలుపుకొని తింటే టేస్ట్ ఉంది గాయస్, వేరే లెవెల్ అనొచ్చు. మీరు ఎప్పుడైనా ఇక్కడ తినింటే టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి. ఇంకా మేమైతే దీంతో పాటు థమ్స్అప్ అయితే తీసేసుకున్నాము. అలా వేడి బిర్యానీ తిని కూల్గున్న థమ్స్అప్ తాగుతా అంటే భారీగా ఉంది. ఈ హోటల్ టైమింగ్స్ అండ్ ఎప్పుడు ఓపెన్ చేశారో ఒకసారి ఆంటీని అడుగుదాం.
ఈ బిర్యానీ సెంటర్ ఎప్పుడు ఓపెన్ చేసినారా అంటే?
మేము సంవత్సరం అవుతుంది బాబు ఓపెన్ చేసి.
ఆ!
ఇప్పుడు ఐదు కేజీల కాటి నుంచి మేము ఓపెన్ చేసినాము.
ఆ!
ఇప్పుడు మనుషులు వచ్చే కొద్దీ ఎక్కిస్తా ఉన్నాం అనమాట. ఇప్పుడు వంద కేజీల వరకు పోతా ఉంది మాకు.
ఓకే అండి. టైమింగ్స్?
టైమింగు పొద్దున్నే పదకొండున్నరకి మొదలవుతుంది, సా రాత్రి పది వరకు పదకొండు వరకు ఉంటుంది.
ఆ! ఆ!
మీరు ఇంతవరకు ఇక్కడ Biryani try చేయకుంటే ఒకసారి వెళ్ళి ట్రై చేయండి.
ఓకే అండి. Thank.
టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి. అలాగే మీ ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా కూడా వీళ్ళకి చెప్తే బల్క్ ఆర్డర్స్ అయితే ప్రిపేర్ చేస్తారంట. కావాలనుకుంటే వాళ్ళ డీటెయిల్స్ కింద మెన్షన్.